అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థను, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థను, ఐదు నెలల జీతాలు, ఐదు నెలల జీతాలు, మా జీతం, మా జీతం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, జీవోలు, జీవోలు.
అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యతలను రద్దు చేస్తా అని చెప్పినటువంటి విధానాన్ని వెంటనే ఆవాజ్.
అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత.
పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా మా మీద హరాస్మెంట్ చేస్తున్నారు మమ్మల్ని. మేము జీతాలు లేక అనేక ఇబ్బందులతో.
నలభై వేల మందికి పైగా అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ కార్మికులకు గత ఐదు నెలల నుంచి జీతాలు లేవు. జీతాలు ఇవ్వమని చెప్పేసి ఇప్పటికే అధికారులకి, గౌరవ వైద్యశాఖ మంత్రి గారికి అనేక మెమోరాండాలు ఇచ్చినాం, ఎక్నాలజ్మెంట్లు ఉన్నాయి, అయినా అతి గతి లేదు. దసరా పండుగ దగ్గరకు వస్తున్నది అని ఈరోజు మళ్ళా తిరిగి అడుగుదామని చెప్పేసి ఇలా అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు కోటి కమిషనరేట్కి వచ్చారు. కానీ రేవంత్ రెడ్డి గవర్నమెంటు జీతాలు ఇస్తామని చెప్పకుండా, కనీసం పిలిచి మాట్లాడి ఎందుకు వచ్చారని అడగకుండా ఇలా పోలీసు వారితోటి ఇలా బలవంతంగా వీళ్ళందరినీ అనగదొక్కాలని చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా వేలాది మంది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ మధ్య ఉద్యోగుల్ని అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటి అడుగుతున్నా, ఏమయ్యా పండగ వస్తున్నది, నువ్వు నెల నెల నువ్వు జీతం తీసుకుంటున్నావు, నీ మంత్రులు జీతం తీసుకుంటున్నారు, నీ ఎమ్మెల్యేలు జీతం తీసుకుంటున్నారు, ఉన్నతాధికారులు జీతాలు తీసుకుంటున్నారు, చిన్న జీతగాళ్ళు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వాళ్ళ జీతాలు ఇవ్వకపోతే పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఇలా మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం. మీరు హెలికాప్టర్లో తిరుగుతుంటారు, మీరు ఢిల్లీలోకి పోతుంటారు, మీరు ఫంక్షన్లు చేసుకుంటుంటారు, పండగలు కూడా చేసుకోవద్దా? కనీసం పండగలు కాదు ఇంటి రెంట్లు కట్టొద్దా? పాల బిల్లులు కట్టొద్దా? ఐదు నెలల నుంచి అవుట్సోర్సింగ్ ఉద్యోగి జీతం లేకపోతే వాడు ఎట్ట బతుకుతాడు అని కనీసం ఆలోచిస్తుందా ఈ ప్రభుత్వం? ఎన్నో మాటలు చెప్పారు, జీతాలు పెంచుతానన్నారు, పర్మనెంట్ చేస్తామన్నారు, కార్పొరేషన్ పెడతానన్నారు, ఈ ఏజెన్సీలని రద్దు చేస్తామన్నారు. చెప్పిన అన్ని మాటలన్నీ గాలి మూటలు అయిపోయినాయి, ఆ నీటి మూటలన్నీ అయిపోయినాయి. కానీ కనీసం చేస్తున్న పని కన్నా జీతాలు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం పడ్డది. ఏదైనా మాట్లాడితే డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని చెప్పేసి ఓ పేద ఏడుపులు మాత్రం ఏడుస్తున్నది. వాళ్ళు మాత్రం దిట్టగా సంపాదించుకునే పనిలో పడ్డారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ గవర్నమెంట్ని, నువ్వు కార్మికుల్ని పోలీసులతోటి అనగదొక్కి పరిపాలన ముందుకు తీసుకుపోదాం అనుకుంటే పొరపాటు. అలా చేసిన ఏ ప్రభుత్వం కూడా ముందుకు పోలేదు. ఇవాళ అన్యాయంగా నువ్వు అరెస్టులు చేస్తున్నావు, అడగడానికి వచ్చిన వాళ్ళని పోలీసు వాళ్ళతో దాడులు చేయిస్తున్నావు. ఇది తప్పు, ఇది అన్యాయం, ఇది ప్రజాస్వామ్యం కాదు. రాబోయే కాలంలో దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మేము రాబోయే కాలంలో ఇవాళ మేము చెప్తున్నాం పత్రికా ముఖంగా, రాబోయే కాలంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆశాలని, ఏఎన్ఎంల్ని, అవుట్సోర్సింగ్ వాళ్ళని, బాధితులందరినీ వేలాదిగా ఈ కమిషనరేట్కు తీసుకొస్తాం. తీసుకొచ్చి నువ్వు మేనిఫెస్టోలో ఏ హామీలు అయితే ఇచ్చినవో ఆ హామీ అమలు కోసం నీతోటి పోరాటానికి సిద్ధపట్టమే తప్ప వెనకడుగు వేసేదే లేదు. నువ్వు జీతాలు ఇయ్యవు, నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయవు, నువ్వు ఏ రకంగా ఈ రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసిన కార్మిక వర్గం చూస్తూ మాత్రం ఊరుకోదు. డెఫినెట్గా మా సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో మేము తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పేసి ఇవాళ మేము మీ ద్వారా తెలియజేస్తాను. ఇప్పటికైనా దసరా లోపల అందరికీ జీతాలు వేయాలి, నెల నెల జీతాలు వేయాలి. అది కనుక మీరు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కార్మికుల్ని వెంటనే పండగనగా చూడకుండా ఈడొచ్చి పండబెట్టి జీతాలు ఇచ్చిన దాకా ఇక్కడి నుంచి కార్మికులు కదలరు. మా చరిత్రలో మేము అటు చేసినాం, రాబోయే కాలంలో కూడా చేస్తాం. ఆడోళ్ళని మొగాళ్ళని అందరినీ తీసుకొస్తాం. మీరు పోలీసు వాళ్ళతోటి ఎల్లగొడతారా, కొట్టిస్తారా, మీరు గుర్రాలతో దొక్కిస్తారా, మీరు ప్రిపేర్ అవ్వండి. మేము జీతాలు ఇచ్చేదాకా ఇక్కడి నుంచి కదలము అని చెప్పేసి చెప్తున్నాం. ఈ రోజుతోటైనా ఇప్పటికైనా మీరు జీతాలు బ్యాంకుల్లో వేయండి, నెల నెల జీతాలు ఇవ్వండి, డ్యూ పెట్టబాకండి చిన్న జీతగాళ్ళు. లేకపోతే మేము మా జీతాల కోసం నిరసన కార్యక్రమాలు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఓకేనా? ఓకేనా? ఉంటారా మీరు? నా పేరు దుర్గం శ్రీనివాస్. నేను Telangana medical and health outsourcing contract employees trade union రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మా సంఘానికి గౌరవాధ్యక్షులు గౌరవనీయులు రాంబాబు యాదవ్ గారు, అదేవిధంగా భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్కు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాడు. మా ఉద్యోగులందరికీ కూడా సమస్యలు ఏంటంటే ఐదు నెలల నుంచి జీతాలు లేవు. వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఆరోగ్యవంతులుగా ఈ శాఖలో పనిచేసే ఉద్యోగులను ఉద్యోగులు చేస్తుంటే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి ఉద్యోగులకు మాత్రము జీతాలు ఇవ్వకపోవడము ఎంత బాధాకరము, ఎంత దురాదృష్టం అని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐదు నెలల నుంచి జీతాలు లేవు. మా యూనియన్ గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఏ ఒక్కనాడు కూడా మేము ఇక్కడ ధర్నా చేసిన దాఖలు లేదు. ఇవాళ మాకు ఐదు నెలలు అవుతుంది జీతాలు లేక, మరి మా కుటుంబాలు ఎట్లా పోషణ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మాకు ఇవాళ మొన్న మేము కమిషనర్ గారిని అడిగితే బీఆర్ఓ రాలేదు, సెక్రటరీ నుంచి రావాలి, మా దగ్గర ఏం లేదు. ఏ అధికారిని అడిగినా మా దగ్గర లేదు, సెక్రటేరియట్లు ఉంది. ఈ సెక్రటేరియట్లో ఏం జరుగుతుంది అర్థం కావట్లేదు. ఏ ఓసారి టోకెన్ నెంబర్ అంటారు, ఒకసారి బీఆర్ఓ అంటారు, బీఆర్ఓ వచ్చిన తర్వాత చెక్కు రాస్తారు, చెక్కు రాసినాక మళ్ళీ టోకెన్ నెంబర్ లేట్ అంటారు. ఈ జిల్లా ఈ రాష్ట్ర అధికారి జిల్లాధికారికి పంపాలా, జిల్లాధికారి హాస్పిటల్కి పంపాలి, ఆ హాస్పిటల్ వాళ్ళు ఆ దొంగ ఏజెన్సీలకి ఇవ్వాలి. ఆ ఏజెన్సీలు ఒక పదిహేను రోజుల దాకా వాడు వాడుకుంటాడు, ఆ జీతాలు వేయడు, పిఎఫ్ కట్టాడు, ఈఎస్ఐ కట్టాడు, నెలల తరబడి జీతాలు వేయడు. ఇవాళ గవర్నమెంట్లో ఏముందంటే ఏజెన్సీలు గత ప్రభు ప్రభుత్వంలో కొంత డిలే అయితే మూడు నెలల జీతాలు ఇవ్వాలని అగ్రిమెంట్ చేసుకుంటాడు, మరి ఒక్క నెల జీతం వేయడు. వాళ్ళని అరెస్ట్ చేయి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, మమ్మలను మా పేద బడుగు బలహీన వర్గాల చిన్న ఉద్యోగులను అరెస్ట్ చేయడం ఏంది? మేము ఇవాళ అధికారులకు మా గోడు వినిపించడం కొరకు వచ్చినామని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏజెన్సీలను తక్షణమే రద్దు చేయాలి. మీరు మేనిఫెస్టోలో పెట్టినారు, ఏజెన్సీలను రద్దు చేస్తా అన్నారు, మమ్మల్ని కార్పొరేషన్ కింద తీసుకుంటా అన్నారు. గత ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి ఉద్యోగికి ప్రస్తుతం పనిచేసే ఉద్యోగికి ఒకే రకమైన వేతనం ఉన్నది. ఆ కనీస వేతనం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళా ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగి ఉంటే అక్కడ జీతంతో కూడిన ప్రసూతి సెలవులు ఉంటాయి. మా మహిళా ఉద్యోగులకేమో జీతంతో కూడిన సెలవులు ఇవ్వరు. వాళ్ళు డెలివరీ పోయొచ్చేసరికి ఆ ఏజెన్సీ వాడు మళ్ళీ ఒక మూడు లక్షలకు నాలుగు లక్షలకు అమ్ముకొని ఇంకొక ఉద్యోగిని పెడతాడు. మా మహిళలను కూడా చూడట్లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రం ఉన్నది. వాళ్ళకి జీతాలు లేవు, ముందట పండుగ ఉన్నది. మరి ఆ పండుగకు బతుకమ్మ పండుగ అంటే వాళ్ళకు అత్యంత గొప్ప పండుగ మా మహిళలకు. మరి వాళ్ళకు వాళ్ళ పిల్లలు వాళ్ళైతే తెచ్చుకోలేరు ఆ జీతంతో, కానీ కనీసం వాళ్ళ పిల్లల కన్నా ఏదైనా కొత్త బట్టలు కొనియాలి, వాళ్ళకి ఏదైనా అడిగింది కొనిచ్చే పరిస్థితి ఉన్నది. ఇవాళ స్కూళ్ళకే పిల్లలు పిల్లలు స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లలు నిలగొడుతున్నారు, ఫీజులు కట్టలేదు, అటో ఇటో డెగ్లాంచుకుంటూ ఐదు నెలలు గడుపుకుంటూ వచ్చినాం. ఇక నడిచే పరిస్థితి లేకనే మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులమంతా కూడా ఇక్కడ రాష్ట్ర నాయక రాష్ట్ర అధికారులకు రిప్రజెంటేషన్ చేయడానికి వస్తే ఇవాళ ముప్పై మూడు జిల్లాలలో అన్ని పోలీస్ స్టేషన్లలో ఇవాళ మా వైద్య ఆరోగ్య శాఖ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను అరెస్ట్ చేసిర్రు. రాత్రి కొంతమందిని పొద్దుగాల ఆరు గంటలకే వచ్చిర్రు. మరి మేము పోలీస్ డిపార్ట్మెంట్ని అడుగుతున్నాం, సార్ మీరు మాలాగా మేము మీలాగా మేము కదా సార్, మేము మీరు నెల నెల జీతం తీసుకుంటారు కదా, మాకు ఐదు నెలలు లేకపోతే మమ్మల్ని ఎట్లా బతుకమంటారో చెప్పండి సార్, మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి. మేము మా సంబంధిత శాఖ అధికారులను అడగడానికే వచ్చినాం తప్ప మేము ఏమి రాస్తారోకలు చేయం, ధర్నాలు చేయమని చెప్పేసి కూడా చెప్పినాం. మాకు ఆ వైద్య ఆరోగ్య శాఖ ఏ విపత్తు వచ్చినా మీకు లెక్కనే సార్. మిమ్మల్ని రాత్రి మీరు సెలవు తీసుకుంటే మిమ్మల్ని ఎట్లా తీసుకుపోతారో మమ్మల్ని కూడా అంతే సార్. మొన్న విపత్తు వచ్చి వర్షాలు వచ్చినాయి అనగానే అర్జెంటుగా సెలవులు క్యాన్సిల్ చేస్తే సార్ మేము అందరం కూడా విధి నిర్వహణలో ఉన్నాం సార్. కానీ విధి నిర్వహణ ఎంతైనా చేస్తాం, కానీ జీతం ఇవ్వమని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీతాలు ఇవ్వాలి మాకు ప్రతి నెల ఖచ్చితంగా. ఏజెన్సీలను తొలగించాలి, ఏజెన్సీలను బాగా నష్టం చేస్తున్నాయని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరూ ఒక్కసారి జీతాలు జీతాలు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఐక్యత, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఐక్యత. మిత్రులారా, ఈరోజు.